ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ ఐదవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం బృహస్పతి ఐదవ ఇంట్లో ఉంచబడినందున ఈ వారం ఆరోగ్యపరంగా మంచి గమనికతో ప్రారంభమవుతుంది. ఈ వారం మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మీరు కొత్త వాహనం మరియు ఇల్లు కొనాలని ప్లాన్ చేసుకోవచ్చు. మీ కుటుంబంలో శాంతి మరియు ఆనందం ఉంటాయి. మీరు మీ కెరీర్లో పెద్ద మార్పును తీసుకురావచ్చు. మీ వైవాహిక సంబంధం మరింత బలపడుతుంది. ప్రజలు మీ ఆలోచనాత్మక మరియు తెలివితేటల్ని అభినందిస్తారు. మీరు ఒక ఇంటర్వ్యూకి హాజరవుతుంటే మీరు విజయం సాధించవచ్చు. మీరు మీ స్నేహితులతో గొప్ప సమయాన్ని గడుపుతారు. మీ కుటుంబంతో మీకు అద్భుతమైన సమన్వయం ఉంటుంది. అయితే ఈ వారం మీ ఇంటి ఖర్చులు పెరగవచ్చు. చెడు సహవాసం కారణంగా మీ పేరు చెడిపోవచ్చు. కొత్త వ్యాపార భాగస్వాములతో మీ సంబంధాలు క్షీణించవచ్చు. మీ స్నేహితుల నుండి మీకు సకాలంలో సహాయం లభించదు. షేర్ మార్కెట్తో సంబంధం ఉన్నవారు జాగ్రత్తగా పెట్టుబడి పెట్టాలి. మీ పిల్లల భవిష్యత్తు గురించి మీకు ఆందోళన ఉంటుంది. మీ ఆరోగ్యంలో కొంత బలహీనత అనిపిస్తే వెంటనే వైద్యుల సలహా తీసుకోండి. వారాంతం చాలా ప్రతికూలంగా ఉంటుంది. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే శనివారాల్లో పేదలకి పచ్చి బియ్యం దానం చేయండి. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి నాలుగవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.